Welcome to T V triple nine news. Nizamabad జిల్లా మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో హౌసింగ్ బోర్డులోని రోటరీ భవన్లో పది మంది నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. రోటరీకి అధ్యక్షులు రాజనీష్ కిరణ్ మాట్లాడుతూ ఆడవాళ్లకు ఈ కుట్టు మిషన్ల సహాయంతో తమ కాళ్లపై తాము నిలబడి కుటుంబ పోషణలో భాగస్వామ్యం కావాలని సూచించారు. ఫాస్ట్ అసిస్టెంట్ గవర్నర్ చరణ్ రెడ్డి కుట్టు మిషన్లు కొనలేని పరిస్థితిలో ఉన్న నిరుపేద మహిళలకు రోటరీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఐదు వేల కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నామని వ్యక్తం చేశారు. ఇతరులపై ఆధారపడకుండా స్వయం శక్తితో వ్యాపారం చేసుకుంటూ ఇతరులకు ఉపాధి కల్పించి సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు past president Pushpakarao, secretary Rasna Anand, కోశాధికారి శశిధర్, తులసి కుమార్, రాధాకిషన్, ఆత్రేయ నరేష్, జిట్టా మారుతి, విజయలక్ష్మి, నారాయణ కుటుంబ గ్రహీతలు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆడవాళ్లకు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడటానికి రోటరీ తరఫున సహాయం చేసే ఈ మిషన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంలో విచ్చేసినటువంటి రోటరీ రోటరీ మిత్రులకు మరియు లబ్ధిదారులకు నమస్కారము. మిషన్లు తీసుకొని వాళ్ళు వాళ్ళ కాళ్ళపైన నిలబడి నాలుగు రూపాయలు సంపాదించడానికి వీలుగా రోటరీ క్లబ్ ఆఫ్ జూబ్లీహిల్స్ వారు మనకి సహాయార్థం పది కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో పది కుట్టు మిషన్లు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ కుట్టు మిషన్లు తీసుకొని సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాం.
రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో యువతకు ఉపాధి కల్పించడం అనే ఒక లక్ష్యంతో గత కొన్ని రోజులుగా ప్రతి సంవత్సరము ఎవరైతే కుట్టు నేర్చుకొని మిషన్ లేని వారు ఉంటారో వారికి ఒక ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో రోటరీ ఇంటర్నేషనల్ సహకారంతో కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఆర్మూర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే ఉపాధి కోసం వారికి ఈ యొక్క మిషన్లు ఇవ్వడం కోసం నిర్ణయించినటువంటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అధ్యక్షులు రజనీష్ గారికి, అలాగే సెక్రటరీ ఆనంద్ గారికి, క్యాషియర్ శశిధర్ గారికి, మళ్ళీ అలాగే senior Rotarian past president Pushpakar అన్న గారికి, మరియు లక్ష్మీనారాయణ గారికి, మారుతి మహేష్, ఇతర రోటరీ సభ్యులందరికీ, మరి అలాగే ఈ యొక్క మిషన్లు తీసుకోవడానికి వచ్చినటువంటి సోదరిమణులు అందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఏంటంటే ఈ యొక్క మిషన్ ద్వారా మీరు ఉపాధి పొందాలని, దీని ద్వారా మీరు జాకెట్లు కానీ ఇతరత్ర కుట్టుకొని నాలుగు పైసలు సంపాదించుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనే ఒక మంచి ఉద్దేశంతో రోటరీ యొక్క కార్యక్రమం చేపట్టింది. కాబట్టి మీరందరూ కూడా ఇట్టి మిషన్లను సద్వినియోగం చేసుకొని మీరు మీ కాళ్ళ మీద నిలబడతారని, మరి మా రోటరీకి కూడా ఒక మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో, రోటరీ క్లబ్ జూబ్లీహిల్స్ సహకారంతో ప్రతి సంవత్సరము మహిళా శక్తి ఆర్థికంగా నిలబడాలన్న కోరికతో, ముఖ్యంగా మీరు కొనుక్కోలేరని కాదు, కాకపోతే మా వంతు సహాయంగా కుట్టు మిషన్ ఏదైతే నేర్చుకొని ట్రైనింగ్ అయినరో వాళ్లకు ఉపాధి కల్పించడానికి మా రోటరీ క్లబ్ ప్రతి సంవత్సరం సహాయ సహకారాలు అందిస్తున్నది. ముఖ్యంగా మహిళా మనులకు తెలియజేసేది ఏంటంటే, ఇందులో మీరు ప్రావీణ్యాన్ని సంపాదించుకొని మీతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న ఒక నలుగురు ఐదుగురు మహిళలకు కూడా ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఒకటి మిషన్తో ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు కూడా చూస్తూ ఉన్నారు, మీరు ఇప్పుడు ప్రపంచంలో కొత్త ఫ్యాషన్స్ ఎట్లయితే వస్తున్నాయో ఆ ఫ్యాషన్స్కు తగ్గట్టు మీరు నేర్చుకోండి. మామూలుగా లంగాలు కానీ జాకెట్లు కానీ ఇంకా వేరే విషయాలు మనం లోకల్ కుట్టుడు కాకుండా ఎంబ్రాయిడరీ కానీ మిగతా విషయాలు కానీ తెలుసుకుంటే ఆర్థికంగా నిలదొక్కుంటారు. మరి ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే మీరు ప్రస్తుతం వెనుకబడి ఉన్నారు కాదు, ఈ వైపు నుంచి ఒక సహకారం. మరి ప్రతి సంవత్సరం కొన్ని వేల మిషన్లు రోటరీ క్లబ్ ఇంటర్నేషనల్ ఆడవాళ్లకు ఇస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఆర్మూర్లో కూడా ఇస్తాం ప్రతి సంవత్సరం కూడా. ముఖ్యంగా మరి మీకు ఎప్పుడన్నా ఒకసారి ఫోన్ రావచ్చు, మీకు మిషన్ వచ్చింది మీరు వాడుతున్నారా అని. అనుకోకుండా మా జూబ్లీ వాళ్ళు వాళ్ళు ఎప్పుడైనా చేస్తారు, మీ నంబర్లు అవన్నీ అక్కడ ఉంటాయి కాబట్టి సార్ వెరీ గుడ్, చాలా thank you, మేము నేర్చుకుంటున్నాం సార్, బాగా ఉన్నాం సార్ అని చెప్పి మీరు అప్పుడు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే మేము ఇచ్చేది చిన్న సహకారమే, కాకపోతే దీని విలువ ఒక ఏడెనిమిది వేలు ఉంటుండొచ్చు, కానీ మాకు పది అంటే ఎనభై వేలు, ఒక పది కుటుంబాలు దాని మీద నిలబడతాయి. మేము కూడా సెలక్షన్ ఎట్లా చేస్తామంటే మామూలుగా ఏదో లక్ష్మణ చెప్పిండు లేకపోతే ఇంకో చెప్పిండు లేకపోతే చరణ్ ఇమ్మనడం కాదు. మేము కూడా మాకు సుమారు ఒక నలభై యాభై అప్లికేషన్స్ మాకు వస్తాయి. అందులో నుంచి ఒక పది మందిని మేము సెలెక్ట్ చేస్తుంటాం. అంటే మీరు మంచి నేర్చుకొని కొనలేక కాదు, కొన్నిసార్లు మనం కొనం కూడా, దాన్ని పోస్ట్పోన్ చేస్తుంటాం, వేరే వేరే ఖర్చులు వస్తుంటాయి, వేరే వేరే వస్తుంటాయి. కాబట్టి మీకు ఆసరా ఇవ్వడానికి, ఒక చిన్న చేయూతని ఇవ్వడానికి రోటరీ క్లబ్ ప్రయత్నిస్తుంది. కాబట్టి రోటరీ క్లబ్ చేసే సేవలు ఇక్కడ మీకు ఆర్మూర్లో చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి మీ వంతు సహకారం కూడా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీరు దీన్ని అభివృద్ధి పథంలో చేసుకోండి, అభివృద్ధి పొందండి. మీతో పాటు నలుగురు.